మీ మొదటి ప్రశ్న, మన రక్తాన్ని శుద్ధి చేసే అవయవం ఏది? మీ ఆప్షన్స్: ఏ ఊపిరితిత్తులు, బి గుండె, సి కిడ్నీ, డి మెదడు. ఈ ప్రశ్నకి జవాబు సి కిడ్నీ. మీ రెండవ ప్రశ్న, లస్సీ తాగడం వల్ల ఏ వ్యాధి నయం అవుతుంది? మీ ఆప్షన్స్: ఏ క్యాన్సర్, బి కిడ్నీలో రాళ్లు, సి కడుపు నొప్పి, డి కొలెస్ట్రాల్. ఈ ప్రశ్నకి జవాబు డి కొలెస్ట్రాల్. మీ మూడవ ప్రశ్న, ఏ కూరగాయ తినడం వల్ల జుట్టు రాలిపోదు? మీ ఆప్షన్స్: ఏ టమాటా, బి బఠానీ, సి పాలకూర, డి క్యాబేజీ. ఈ ప్రశ్నకి జవాబు సి పాలకూర. మీ నాలుగవ ప్రశ్న, ప్రపంచంలో ఎక్కువగా కొంటున్న వస్తువు ఏది? మీ options: A tea, B paper, C mobile, D computer. ఈ ప్రశ్నకి జవాబు బి పేపర్. మీ ఐదవ ప్రశ్న, తేనెటీగలు ఒక్కసారి ఎన్ని పువ్వుల రసం తాగగలవు? మీ ఆప్షన్స్: ఏ 12 లక్షలు, బి 15 లక్షలు, సి 20 లక్షలు, డి 40 లక్షలు. ఈ ప్రశ్నకి జవాబు సి 20 లక్షలు. రోజు ఇలాంటి వీడియోస్ చూడటానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. మీ ఆరవ ప్రశ్న, నెయ్యితో పాటు ఏం తింటే జ్వరం వస్తుంది? మీ ఆప్షన్స్: ఏ పచ్చిమిర్చి, బి నిమ్మ, సి ఉప్పు, డి తేనె. ఈ ప్రశ్నకి జవాబు డి తేనె. మీ ఏడవ ప్రశ్న, మహాత్మా గాంధీ వృత్తి ఏంటి? మీ options: A lawyer, B police, C teacher, D IPS officer. ఈ ప్రశ్నకి జవాబు లాయర్. మీ ఎనిమిదవ ప్రశ్న, నల్లటి జెండా దేనికి ప్రతీకగా చూపిస్తారు? మీ ఆప్షన్స్: ఏ సంతోషం, బి శాంతి, సి నిరసన, డి బాధ.
ఈ ప్రశ్నకి జవాబు సి నిరసన. మీ తొమ్మిదవ ప్రశ్న, పసుపు పచ్చ ఆపిల్ ఎక్కడ పండిస్తారు? మీ options: A Bharat, B New Zealand, C Japan, D Sri Lanka. ఈ ప్రశ్నకి జవాబు బి న్యూజిలాండ్. మీ 10వ ప్రశ్న, ఏ దేశంలో సూర్యుడు 76 రోజుల వరకు అస్తమించడు? మీ options: A Pakistan, B Norway, C Nepal, D South Korea. ఈ ప్రశ్నకి జవాబు బి నార్వే. రోజు ఇలాంటి వీడియోస్ చూడటానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. మీ 11వ ప్రశ్న, ఏ జీవి చర్మం ద్వారా 40 రకాల మందులు తయారు చేస్తారు? మీ ఆప్షన్స్: ఏ పాము, బి తాబేలు, సి తేలు, డి చేప. ఈ ప్రశ్నకి జవాబు సి తేలు. మీ 12వ ప్రశ్న, తక్కువ బరువు గల గ్యాస్ ఏది? మీ options: A nitrogen, B hydrogen, C helium, D oxygen. ఈ ప్రశ్నకి జవాబు బి హైడ్రోజన్. మీ 13వ ప్రశ్న, ఏ దేశంలో చెత్త నుంచి విద్యుత్ ఉత్పత్తి చేస్తారు? మీ options: A Singapore, B Bharat, C China, D Pakistan. ఈ ప్రశ్నకి జవాబు ఏ సింగపూర్. మీ 14వ ప్రశ్న, నేతాజీ అనే పేరుతో ఎవరిని పిలుస్తారు? మీ options: A Mahatma Gandhi, B Bhagat Singh, C Subhash Chandrabose, D Jawaharlal Nehru. ఈ ప్రశ్నకి జవాబు సి సుభాష్ చంద్రబోస్. మీ 15వ ప్రశ్న, భారతదేశపు జాతీయ వృక్షం ఏమిటి? మీ ఆప్షన్స్: ఏ అరటి చెట్టు, బి మామిడి చెట్టు, సి జామ చెట్టు, డి మర్రి చెట్టు.
ఈ ప్రశ్నకి జవాబు డి మర్రి చెట్టు. రోజు ఇలాంటి వీడియోస్ చూడటానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. మీ 16వ ప్రశ్న, భారతదేశంలో ఎక్కువగా అమ్ముడుపోయే సబ్బు ఏది? మీ options: A Dettol, B Lux, C Lifebuoy, D Rin. ఈ ప్రశ్నకి జవాబు డెటాల్. మీ 17వ ప్రశ్న, వివో మొబైల్ ఏ దేశపు కంపెనీ? మీ ఆప్షన్స్: ఏ జపాన్, బి రూస్, సి చైనా, డి అమెరికా. ఈ ప్రశ్నకి జవాబు సి చైనా. మీ 18వ ప్రశ్న, పిడుగులు ఎక్కువగా ఏ దేశంలో పడతాయి? మీ options: A Bharat, B Germany, C China, D Africa. ఈ ప్రశ్నకి జవాబు డి ఆఫ్రికా. మీ 19వ ప్రశ్న, రాహుల్ గాంధీ గారు ఏ కులానికి చెందినవారు? మీ options: A Muslim, B Kshatriya, C Brahmana, D Vaishya. ఈ ప్రశ్నకి జవాబు సి బ్రాహ్మణ. ఈ ప్రశ్నకి జవాబు తెలిస్తే కామెంట్లో చెప్పండి. మీ 20వ ప్రశ్న, ఆంధ్ర శివాజీ అని పేరు పొందినవారు ఎవరు? మీ options: A Konda Venkatappayya, B Gadicherla Hari Sarvottamarao, C Parvathaneni Veeraiah Chowdary, D Duggirala Gopalakrishnayya. మీరు ఇందులో ఎన్ని ప్రశ్నలకి కరెక్ట్గా సమాధానాలు చెప్పారో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye.